ఈ విధంగా అయిపోయాయి చూడండి, వేలంతా అరిగిపోయాయి. ఇప్పుడు ఆకలి అన్నది తెలీదు, పని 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 చేస్తూనే ఉంటాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేను చేస్తున్న వీడియోలు కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే చేనికైతే వెళ్తున్నాను పంట చేయడానికి అనేసి ముందుగానే పికస్ కొట్టున్నాము. వెంటనే గడ్డి అనేది మేము ఏరము. పోయే గడ్డి అనేది కుళ్ళిన తర్వాత అయితే గడ్డి అనేది ఒక వారమైనా 2 వారమైనా వదిలిన తర్వాత అయితే గడ్డి అనేది తీస్తాము. అందుకనేసి మేము ఇన్ని రోజులు గడ్డేరకుండా వదిలిపెట్టి ఉండేము. ఈ రోజు అయితే పికస్ కొట్టిన చేనికైతే వచ్చేసాము. మళ్ళీ తిరిగి మొలిసిపోయింది గడ్డి అనేది. ఇలా ఈ విధంగా ఉండకూడదు, వేరే వేరే పనులు ఉండబట్టి మేమైతే చేనికి రాలేకపోయాము. అందుకనేసి ఈ గడ్డి అనేది ఇంకా మొలిసిపోయింది. ఇప్పుడైతే ఈ గడ్డి ఏ విధంగా తీస్తానో చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. దీన్ని ఈ విధంగా అయితే మేము తీస్తాము. ఈ గడ్డినైతే పక్కన తీసి అయితే పంట పండని చోట అయితే ఏ విధంగా పెడతాం గడ్డి అనేది చూడండి ఫ్రెండ్స్. ఏరిన తర్వాత అయితే ఈ విత్తనాలు చల్లుకుంటాం కాబట్టి కొంచెం ఉండిపోయింది ఫ్రెండ్స్. నేను ఒక్కదాన్ని కాబట్టి గడ్డి ఏరలేకపోయాను. మా ఆయన వేరే పని మీద వెళ్ళిపోయాడు. అందుకనేసి నేను ఒక్కదాన్ని కదా సాలకపోయాను. అదిగో పెద్ద పెద్ద వర్షాల వల్ల అదిగో అక్కడి నుంచి కొట్టుకొని తీసుకెళ్ళిపోయింది. చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. మట్టి అంతా లాగేసి తీసుకెళ్ళిపోయింది. ఇదిగో ఈ విధంగా అయితే పెద్ద పెద్ద వర్షాలు అయితే పడతాయి మా గిరిజన ప్రాంతంలో. ఇదిగో ఏ విధంగా అయితే ఉడుసుకొని అయితే తీసుకెళ్ళిపోయింది మట్టి అనేది. తీసుకెళ్ళి అక్కడ ఎత్తుగా అయిపోయింది. అదిగో పంట పండించడానికి చాలా కష్టపడాలి. సెల్పిన తర్వాత అయితే కంపాలనేవి గట్టు లాంటి దగ్గర పంట పండని చోట అయితే పెట్టాలి. పెట్టిన తర్వాత అయితే పికాస్ అనేది కొడతాము. కొట్టిన తర్వాత అయితే ఒక వారం పోయాక గడ్డి అనేది తీస్తాము ఫ్రెండ్స్. ఈ గడ్డి అనేది ఏరేసి పక్కన పెడతాము. ఈ పికస్ కొట్టిన తర్వాత అయితే 2 వారాలు అయింది. పికస్ కొట్టిన తర్వాత ఈ 2 వారాలు పడింది.
అందుకనేసి కొంచెము మళ్ళీ గడ్డి అనేది మొలిసిపోయింది ఫ్రెండ్స్. ఇలాంటి గడ్డి అనేది మళ్ళీ మొలవకూడదు. ఏరి పక్కన పెట్టడానికి చాలా ఇబ్బందిగా వేలంతా నలిగిపోతాయి. కానీ వేరే వేరే పనులు ఉండబట్టి నేను గడ్డి అనేది ఏరలేకపోయాము. గడ్డి ఏరడానికి కొంచెం ఉండిపోయింది. నేను ఒక్కదాని అయిపోయాను గడ్డి ఏరడము. మా ఆయన అయితే వేరే పని మీద వెళ్ళిపోయాడు. అందుకనేసి ఇద్దరు అయ్యడం అంటే అయిపోవాల్సింది. గడ్డి ఏరడానికి అవ్వలేదు. రేపటికి వచ్చేసి ఏరుతాననేసి అనుకుంటున్నాను. అలాగే టైం కూడా అయిపోయింది, 5 గంటలు అయితే అయిపోయింది. గడ్డి ఏరడం కూడా చాలా కష్టపడాలి. చెయ్యిలైతే ఈ విధంగా అయిపోయాయి చూడండి, వేలంతా అరిగిపోయాయి. లోపల మట్టి లోపల తొడికి అయితే తీస్తాం కాబట్టి ఇవి వేళ్ళు అనేవి అరిగిపోతాయి. మేము ఈ విధంగా కష్టపడకపోతే మా జీవనం గడవదు. కాబట్టి ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ విధంగా ప్రతి పంట అనేది ఈ విధంగా కష్టపడతాము. కష్టపడకపోతే మా జీవనం గడవదు. కాబట్టి ఇప్పుడు ఆకలి అన్నది తెలీదు, పని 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 చేస్తూనే ఉంటాం ఫ్రెండ్స్. మేము క్యారెట్ విత్తనాలు ఏ విధంగా జల్లుతాం అనేది తర్వాత వీడియోలో వస్తుంది ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్నట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరో క్రొత్త వీడియోలో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Bye friends.